అసలు మనం వాడుతున్న ఇంటర్నెట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఇంటర్నెట్ అనేది గాల్లో మ్యాజిక్ సిగ్నల్స్ లా మన ఫోన్స్ కి, కంప్యూటర్స్ కి రాదు. దీని వెనకాల ఒక పెద్ద నెట్వర్క్ సిస్టమ్ ఉంది. ప్రపంచం మొత్తం ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యేది సముద్రం కింద వేసిన ఫైబర్ ఆప్టికల్స్ కేబుల్స్ ద్వారా. ఇవి సముద్రంలో కొన్ని లక్షల కిలోమీటర్ల మేర సముద్రం అడుగులో పడేస్తారు. అలా మన భారత భూభాగంలోకి ముంబై, చెన్నై, కొచ్చి వంటి తీర ప్రాంతంలో ఉన్న ల్యాండింగ్ స్టేషన్స్ కి వస్తాయి. ఇక్కడ ఉన్న పెద్ద companies like Tata Communications, Airtel I2I cable, Jio submarine cable systems, ఈ కంపెనీ సముద్రం కింద నుంచి వచ్చిన ఇంటర్నెట్ ని డేటా సెంటర్స్ కి పంపిస్తాయి. డేటా సెంటర్స్ లో వేల కొద్ది సర్వర్లు ఉంటాయి. వీటిని Reliance Jio, Airtel, Microsoft, Google, Amazon వంటి కంపెనీస్ నిర్వహిస్తాయి. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినా, వాట్సాప్ మెసేజ్ పంపినా ఈ డేటా ఇక్కడున్న సర్వర్స్ నుంచెల్లే డిస్ట్రిబ్యూట్ అవుతాయి. చివరిగా ఈ ఇంటర్నెట్ ని మన ఇంటికి, గ్రామానికి, నగరానికి టెలికాం కంపెనీస్ లకి Airtel, Jio, BSNL optical fibre cables మరియు మొబైల్ టవర్స్ ద్వారా ఇంటర్నెట్ సిగ్నల్స్ ని మనకు పంపుతాయి. మీరు ఇంటర్నెట్ లో ఏ విషయం గురించి సెర్చ్ చేసినా మిల్లీ సెకండ్స్ లోనే మీకు రిజల్ట్స్ వస్తాయి. ప్రపంచం మొత్తం 95% ఇంటర్నెట్ ని కేబుల్స్ ద్వారానే యూజ్ చేస్తున్నారు. సముద్రంలో వేసిన ఆప్టికల్ ఫైబర్ ద్వారా సెకండ్ కి 1 పెటాబైట్ డేటా ట్రాన్స్ఫర్ అవుద్ది. ఇలాంటి మరెన్నో ఫ్యాక్ట్స్ కోసం వీడియోని like, share and subscribe. Thank you.